హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే ఇడ్లీ కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. వేడివేడి ఇడ్లీల మీద ఈ కారపొడి చల్లుకొని పైన నెయ్యి వేసుకొని సర్వ్ చేసి ఇస్తే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాదు, ఈ కారపొడి ఇడ్లీలోకే కాకుండా దోశలకు కానీ లేకపోతే ఫ్రై రెసిపీస్ ఏమైనా చేస్తున్నప్పుడు చివర్లో ఈ పొడి వేసుకుని ఫ్రై రెసిపీస్ ప్రిపేర్ చేసినా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ ఇడ్లీ పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై ప్యాన్ ఒకటి పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు మినపగుళ్ళు వేసుకుని వేయించుకుంటున్నాను. మినపగుళ్ళు అయితే దోరగా వేగిపోవాలండి. ఇలాగా మినపగుళ్ళు దోరగా వేగిపోయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలాగ మినపగుళ్ళు ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఏ కప్పుతో అయితే మనం మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పచ్చిశనగపప్పు కూడా వేసుకుని ఈ పచ్చిశనగపప్పును కూడా దోరగా వేయించుకోవాలండి. మంటను మటుకు లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెడితే మినపగుళ్ళు కానీ పచ్చిశనగపప్పు కానీ బాగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకుంటే అవి చక్కగా బాగా వేగుతాయండి. ఇలాగ పచ్చిశనగపప్పు సగం వేగిన తర్వాత నేను టూ టేబుల్స్ దాకా పుట్నాల పప్పు వేసుకుని పచ్చిశనగపప్పుతో పాటు వేయించుకుంటున్నానండి. లేకపోతే మీరు డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. ఇలాగా పుట్నాల పప్పు పచ్చిశనగపప్పు కూడా బాగా వేగిపోయిన తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు అదే ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇంక ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు మినపగుళ్ళు తీసుకున్నామో ఆ కప్పులో సగం ధనియాలు తీసుకోవాలండి. ధనియాలు కూడా వేసుకుని ఈ ధనియాలను కూడా దోరగా వేయించుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా ధనియాలు సగం వేగిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాలు వేసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా జీలకర్ర, అలాగే ఒక పావు కప్పు దాకా తెల్ల నువ్వులు వేసుకోవాలండి. ఇలా నువ్వులు కూడా వేసుకున్న తర్వాత నువ్వులు బాగా చిటపట్లాడేదాకా వేయించుకోవాలి. మంటని మటుకు లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇలాగా నువ్వులు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి.
ఇంకిప్పుడు మళ్ళీ అదే ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ యాభై గ్రాముల దాకా ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. అంటే రెండు కప్పుల దాకా ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. యాభై గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోతుందండి మనం తీసుకుంటున్న ఇంగ్రీడియంట్స్కి. మీకు ఇంకా కొంచెం స్పైసీనెస్ కావాలంటే ఇంకొద్దిగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ విడివిడిగా వేయించుకోవడం వల్ల అన్నీ చక్కగా ఈవెన్గా వేగుతాయండి. లేకపోతే అన్నీ కలిపి వేయించుకున్నా పర్లేదు. ఇలాగ ఎండుమిర్చి కూడా వేగుతున్నప్పుడు ఒక కప్పు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకునే ముందే కరివేపాకుని శుభ్రంగా నీళ్ళతో క్లీన్ చేసుకుని ఒక పొడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలండి. కరివేపాకు పూర్తిగా తడి లేకుండా ఆరిపోయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలాగ కరివేపాకు ఎండుమిర్చిని రెండింటిని అయితే బాగా వేయించుకోవాలండి. కరివేపాకు ఎండుమిర్చిని మీరు వేయించుకోవడానికి వీలుగా లేకపోతే కనుక ముందుగా ఎండుమిర్చి వేయించుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కరివేపాకును కూడా బాగా వేయించుకోవచ్చు. ఇలాగ కరివేపాకు ఎండుమిర్చి కూడా బాగా వేగిపోయిన తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకుని వీటిని అన్నిటిని అయితే పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని వీటిని అయితే గ్రైండ్ చేసుకోవాలి. నేను మొత్తం ఒకేసారి గ్రైండ్ చేసుకోవట్లేదండి, కొద్ది కొద్దిగా వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపడా ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నానండి. మీరు ఇలాగా ఎన్నిసార్లు గ్రైండ్ చేసుకుంటే వాటికి సరిపడా ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అలా కుదరకపోతే చివర్లో పొడికి సరిపడా ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలాగా మిక్సీలో గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇలాగే నేను రెండు మూడు ట్రిప్పులుగా వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు కూడా నేను టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. చివరి ట్రిప్లో మట్టుకు ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను చింతపండుకి బదులు ఆమ్చూర్ పొడి వేసుకుంటున్నానండి. మీకు ఆమ్చూర్ పొడి అవైలబుల్గా లేకపోతే చింతపండునైనా వేసుకోవచ్చు. చింతపండుతో గ్రైండ్ చేసుకుంటే కనుక ప్రతి ట్రిప్లో కొద్ది కొద్దిగా వేసుకుని మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత మనం మినపగుళ్ళు పచ్చెనపప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పులో సగం వెల్లుల్లి రెమ్మలు వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పొడిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నేను ఆమ్చూర్ అన్నది చివరి ట్రిప్లో వేసుకున్నాను కాబట్టి మొదట్లో వేసుకున్న పొడికి నేను ఆమ్చూర్ వేయలేదు. అందుకని ఈ పొడినంతా ఒక ప్లేట్లోకి తీసుకుని ఒకసారి కలుపుకుంటున్నానండి.
ఆమ్చూరు వేసుకోవడం వల్ల సేమ్ చింతపండు వేసుకుంటే వచ్చే టేస్టే వస్తుందండి. మీరు కూడా ఒకసారి ఆమ్చూరు వేసి ఒకసారి ఈ కారపొడిని ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఈ పొడి అంతటిని బాగా కలుపుకుంటున్నానండి. ఇది పూర్తి ఆప్షనల్ అండి నెయ్యి వేసుకోవడం. నెయ్యి కూడా వేసుకోవడం వల్ల పొడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఉప్పు సరిపోకపోతే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవచ్చు. అలాగే పులుపు సరిపోకపోతే ఒక టేబుల్ స్పూన్ ఆమ్చూరు కూడా వేసుకుని మీ పులుపుకి తగ్గట్టు వేసుకోవచ్చండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ పొడిని ఎయిర్టైట్ బాక్స్లో తీసుకుని స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. అది మీరు ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటే మూడు నెలల పాటు నిల్వ ఉంటుందండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండి ఇడ్లీ కారపొడి అయితే రెడీ అయిపోయింది. వేడివేడి ఇడ్లీలో కారపొడి నెయ్యి వేసి సర్వ్ చేసి ఇవ్వండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారండి. మరి లేట్ చేయకుండా నేను చేసిన పద్ధతిలో మీకు ఈ కారపొడి నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.